Hi friends, welcome back to my YouTube channel N L Narender vlogs. Telangana రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లును ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా కట్టడం జరుగుతుంది. అయితే మా ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లులు ఎంతవరకు వచ్చినాయి, వాటి పని ఎంతవరకు వచ్చినాయి ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా దగ్గర ఎంత సేఫ్టీ తోటి ఎన్ని ఫీట్లతోటి కడుతున్నారో చూద్దాం వీడియో.
బాత్రూమ్
ఫ్రెండ్స్, ఈ ఇల్లు వచ్చేసి మొత్తం ఎర్ర ఇటుకను యూజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు స్లాబ్ లెవెల్ కట్టుబడి అనేది కంప్లీట్ అయిపోయింది. మొత్తం మనకు వచ్చేసి నాలుగు రూమ్లు, నాలుగు రూమ్లలో మనకు కిచెన్, డబుల్ బెడ్రూమ్, హాల్, పూజ గది, ఈ నాలుగును రూమ్లలో ఇవన్నీ సెట్ చేయడం జరిగింది. ఇది పూజా గది,
పూజ గది, కిచెన్,
కిచెన్, ఇది
బాత్రూంలో ఏడిచింది బయటనా?
లెట్రిన్ బాత్రూమ్ బయట ఇచ్చేసింది. సబ్జాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇందులో వరకు నాలుగు రూమ్లు స్లాబ్ ఒకటి పెండింగ్ ఉంది. ప్రతిరోజు వాటర్ ఇల్లు కొట్టడం జరుగుతుంది. ఎంత వాటర్ కొడితే అంత గట్టిగా అనేది ఇల్లు ఉంటుంది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇందిరమ్మ ఇల్లుల పని ఎంతవరకు వచ్చింది, ఏ ఇటుక వాడుతున్నారు, ఏ సిమెంట్ వాడుతున్నారు మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంతవరకు ఇందిరమ్మ ఇల్లు రాని ప్రాంతంలో ఏమైనా ఉంటే అది కూడా కామెంట్ చేయండి. మెట్ల వల్ల మెట్లు కూడా కంప్లీట్ అయిపోయింది. మెట్లు నాలుగు రూములు మొత్తం, డబుల్ బెడ్రూమ్, కిచెన్, పూజ గది, బెడ్రూమ్, హాల్. మెట్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. స్లాబ్ ఒకటి పడితే నెక్స్ట్ బిల్లు. ఇది మరొక ఇల్లు. ఈ వంద గజాల్లో డబుల్ బెడ్రూమ్, వంద గజాల్లో డబుల్ బెడ్రూమ్ మొత్తం. ఇక్కడ కూడా ఎర్ర ఇటుక యూజ్ చేయడం జరుగుతుంది. ఎర్ర ఇటుక గడప చాలా హైట్గా పెట్టిండు.
చుట్టూ సందు, ఒక్కో ఇల్లు ఒక్కో మోడల్ ఉంది. ఇది కిచెన్, కిచెను పూజా గది. వంద గదాల్లో మనకు డెబ్బై గదాల్లో కన్స్ట్రక్షన్ అవుతుంది ఇల్లు వచ్చేసి. మొత్తం తుమ్మ కట్టెను పెట్టడం జరిగింది, తుమ్మ యాప. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న మన ఇల్లు వంద గజాలు ఉంటుంది. డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇల్లు కొంచెం ఇంకా స్లో జరుగుతుంది పని, అయినా ఫస్ట్ బిల్లు పడ్డది కాబట్టి ఏం కాదు. మరో ఇల్లును ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఇల్లు ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంటి యజమాని సెంటరింగ్ కూడా తీసుకొని రెడీగా ఉండు. మనకు స్లాబ్ అయితే ఇందిరమ్మ ఇల్లు స్లాబ్ లెవెల్ బిల్లు కూడా మనకు పడుతుంది. హైట్లో ఉంది ఇల్లు, ఈస్ట్ ఫేస్ ఇల్లు. సుమారుగా నూట పది గజాల లోపు ఇల్లు వస్తుంది. మొత్తం ఇప్పుడు ఇటువరకు చెక్కలు యూజ్ చేసేది, ఇప్పుడు మొత్తం ఐరన్ తోటి బాక్సులు. ఫ్రెండ్స్, మరో ఇల్లు, రెండు ఇందిరమ్మ ఇల్లులు. ఒకటి సిమెంట్ ఇటుకతోటి స్లాబ్కు సిద్ధంగా ఉంది, మరొకటి ఎర్ర ఇటుకకు స్లాబ్ సిద్ధంగా ఉంది. ఈ రెండు ఇల్లులు వెస్ట్ ఫేస్, పడమర ఫేసింగ్లో ఇల్లు. మూడు రూమ్లు, చుట్టూ ప్లేసు చాలా ఉంది ఇల్లుకు. చుట్టూ సందు. ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఇల్లులు దాదాపుగా అన్నీ మనకు స్లాబ్ వరకు వచ్చి ఆగిపోయినాయి. స్లాబ్ కోసం ఇందిరమ్మ ఇల్లులు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీ ఏరియాలలో ఎంతవరకు ఇందిరమ్మ ఇల్లులు పూర్తయినాయో కామెంట్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మరో ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు వీళ్ళు సబ్జా లెవెల్లో పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంటు ఇందిరమ్మ ఇల్లులు సుమారుగా మా నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్లలో నలభై ఇందిరమ్మ ఇల్లులు పని నడుస్తున్నాయి. దాదాపుగా సబ్జా నుండి స్లాబ్ వరకు ప్రతి ఇందిరమ్మ ఇల్లులు పని నడుస్తుంది. అయితే కొన్ని ఇల్లులు ఆల్రెడీ రెండు మూడు ఇల్లులు స్లాబ్ కూడా పని కంప్లీట్ అయిపోయింది.
ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే ప్రతి వ్యక్తికి సుమారుగా చేతి నుంచి కూడా మరో పది లక్షలు అదనంగా పడుతున్నాయి. ఎందుకంటే ఐదు ఐదు లక్షలు గవర్నమెంట్ ఇస్తే పది లక్షలు పెట్టుకుంటే సుమారుగా పదిహేను లక్షలలో ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. ఎక్కువ భాగం వర్కర్లకు మేస్త్రికి రేట్లు పెరిగినందువలన సుమారుగా మేస్త్రికి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు మేస్త్రికి వెళ్ళడం జరుగుతుంది. అలాగే సిమెంటు, ఐరన్ కూడా రేటు పెరగడం వల్ల ఎక్కువ భాగం వీటికి వెళ్తున్నాయి. ఇంకా కొన్ని ప్రాంతాలలో ఇందిరమ్మ ఇల్లులు ఇంతవరకు మొదలు కాలేదు. కొన్ని ఏరియాలలో ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న వారు ఇండ్లలోకి కూడా వెళ్ళారు. అయితే ఫ్రెండ్స్, మా ఏరియాలో వచ్చేసి మొత్తం దాదాపుగా ఇందిరమ్మ ఇల్లులు స్లాబ్ లెవెల్ వచ్చినాయి. ఇంతవరకు ఇందిరమ్మ ఇల్లు లేని ఏరియా ఎక్కడైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో మనం ఇప్పుడు చూసిన ఇల్లు మరో ఇందిరమ్మ ఇల్లు స్లాబ్ కోసం సిద్ధంగా ఉంది. ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసిన వీడియో వచ్చేసి నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్లలో ఇందిరమ్మ ఇల్లులు పని ఎంతవరకు వచ్చినదే దాని గురించి ఈ వీడియో చేయడం జరిగింది.